మళ్ళీ మీ జోన్ వచ్చేసాను. ఈరోజు నేను మీకు ఒక విలేజ్ స్టైల్ రెసిపీ చూపించాలనుకుంటున్నాను. మీరందరూ ఆ రెసిపీ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు, మసాలా వడ పులుసు. చూడండి, ఈ వడ పులుసుకి మసాలా వడలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు, కొంచెం కరివేపాకు యాజ్ యూజువల్, ఇంకా చింతపండు, నెక్స్ట్ సాల్ట్, పసుపు, కారం అవన్నీ యాజ్ యూజువల్. ఓకేనా? నేను మట్టి కుండ తెచ్చానని చెప్పాను కదా, దాంట్లో చామగడ్డ పులుసు పెడితే భలే ఉంది ఫ్రెండ్స్. అందుకే దాంట్లోనే మా వారు దాంట్లోనే చేయమన్నారు కాబట్టి నేను మళ్ళా ఈ పులుసు కూడా దాంట్లో పెడితే ఎలా ఉంటుందో ట్రై చేస్తున్నానండి. ఆల్రెడీ కొంచెం నూనె పోసేసుకున్నాను. ఏదైనా పులుసు కూరల్లో మీకు ఒక టిప్ చెప్తా, కొంచెం మెంతులు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అందుకే కొంచెం మెంతులు కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ బాగా ఈ ఆవాలు చిటపట్లాడాయి. ఈ కర్రీలోకి కొంచెం ఆనియన్స్ ఎక్కువ తీసుకోవాలి. మనం ఎగ్ కర్రీకి ఎలా తీసుకుంటాము ఆనియన్స్ అట్లా అనమాట. ఓకేనా? కొంచెం ఎక్కువ, ఒక 3 తీసుకున్నాను నేను. మీరు మీ ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి ఎన్ని తీసుకోవాలో చూసుకోండి. ఓకేనా అండి? చూడండి, ఆనియన్స్ వేసుకొని ఇట్లా బాగా ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వీటిని వేయించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ తొందరగా వేగాలంటే ఆల్రెడీ మనందరికీ తెలుసు కదా, ఏం చేస్తాం, మంచి కలర్ రావాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటాం. ఓకేనా? అండ్ కొంచెం పసుపు వేసుకొని ఇవి బాగా కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఆ మట్టి కుండలు అమ్మే ఆమె చెప్పింది ఫ్రెండ్స్, ఇదంతా హైలో పెట్టి వండకూడదంట, కొంచెం మీడియం ఫ్లేమ్లోనే వండాలంట, లేకపోతే కుండలు పేలుతాయమ్మా, మీడియం ఫ్లేమ్లో వండుకో అని చెప్పి చెప్పింది. అందుకే కొంచెం ఫ్లేమ్ పెట్టాలంటే కొంచెం భయంగా ఉందండి. మీరు ఎలా వండుతారు కామెంట్ చేయండి, చెప్పండి నాకు. ఎవరైనా మట్టి పాత్రల్లో వండుతారా? ఎలా వండుతారు? వండితే మీరు హైలో వండుతారా, మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటారా చెప్పండి ఫ్రెండ్స్, నాకు కొంచెం తెలీదు. కొంచెం కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకేంటి సంగతులు? స్కూల్కి వెళ్ళొచ్చానండి. బాగా ఎక్కువ వర్క్ ఉంది, ఎందుకంటే హాలిడేస్ అయిపోయిన తర్వాత స్కూల్ రీఓపెన్ అయింది కదా, సిలబస్ కంప్లీట్ చేయాలి, చాలా వర్క్ ఉంది. జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ఉంది మిడిల్లో, FA2 ఉంది, అందుకే కొంచెం బాగా హెవీ వర్క్ ఉందండి స్కూల్లో. వచ్చాను, మనకి స్కూలు ఈ హౌస్ వైఫ్ అయితే హోంవర్క్ ఉంటుంది. మాకు స్కూల్ వర్క్, హోంవర్క్. ఇప్పుడు మళ్ళా హోమ్కి వచ్చేసి హోంవర్క్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. బాగా అలసిపోయానండి ఈరోజు. ఇంకేంటండి, మీరేం రెసిపీ చేశారు, ఏం కర్రీ చేశారు ఈరోజు, మీ పిల్లలకి ఏం చేశారు? మా అబ్బాయి వస్తాడండి ఇప్పుడు 7 o'clockకి. వాడికి కర్రీ చాలా ఇష్టం, వడకర్రీ. అందుకే వచ్చే లోపల ఈ వడకర్రీ వేడివేడి అన్నం వండి పెట్టేస్తే పాపం అలసిపోయి ఉంటాడు కదా, తినేస్తాడండి. అందుకే త్వర త్వరగా చేసుకుంటున్నాను. ఓకే అండి, ఇది చూడండి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. అలా ఫ్రై అయితే చాలండి. నేను దీంట్లోకి ఒక 3 టమాటోస్ తీసుకున్నాను ఫ్రెండ్స్, వేసేస్తున్నాను. ఈ టమోటోస్ ఈ ఆనియన్స్ బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గితే మంచిగా కర్రీకి గుజ్జు అనేది మంచిగా ఆ లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది. అప్పుడు మనము చింతపండు పులుసు పోసేసుకొని ఈ వడలు వేసుకోవడమే. ఇది కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే ఆ వడ ఆ పులుసునంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. తినబోయే టయానికి మనకి ఆ పులుసు ఉండదనమాట. అందుకు కొంచెం వాటరీగా చేసుకుంటే మనకి ఈ వడలు వేసుకున్నప్పుడు కూడా మంచిగా పులుసు పులుసుగా అలా ఆ విధంగానే ఉంటుందన్నమాట. ఓకేనా అండి? చూస్తున్నారా నా వీడియోస్? చామగడ్డ చామదుంప ఎగ్ కర్రీ ఎలా ఉంది ఫ్రెండ్స్, చూసారా? కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకేదైనా సజెషన్స్ ఉన్నాయా ఫ్రెండ్స్? ఓకేనా అండి, చూద్దామా ఇవి ఎంతవరకు ఫ్రై అయ్యాయో. చూడండి మ్యాక్సిమం ఫ్రై అయ్యాయి, ఇంకా బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకేంటి విషయాలు? మీకు ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, ఈ నాటి తరం ఏం చెప్తున్నారంటే జీరో ఎక్స్పెక్టేషన్స్ జీరో పెయిన్ అంటున్నారు ఫ్రెండ్స్. అది మీకు ఏమన్నా అర్థమైందా? జీరో ఏ వ్యక్తి మీదన్నా ఎవరి మీదన్నా మనము ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకపోతే పెయిన్ అనేది ఉండదంట. అది ఆ స్టేట్మెంట్ ఓకేనా? ఎంతమంది ఓకే, ఎంతమంది ఓకే కాదు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే ఓకే కాదండి. ఎందుకంటే మనం ఎవరి మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాము? మన ఫ్యామిలీ, మన అన్నదమ్ముడు, మన అక్క చెల్లి, మన భర్త, మన పిల్లలు, వీళ్ళంతా మన ఫ్యామిలీ కదా. అట్లా ఫ్యామిలీ అనుకున్నప్పుడు, నా అనుకున్నప్పుడు ఒక ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది. నిజమే కదా? ఎక్స్పెక్టేషన్ అంటే ఏదో వాళ్ళ నుంచి కోరుకోవడం కాదు, మనీయో అది కాదు, లవ్ అండ్ ఎఫెక్షన్, ఒక మాట సలహా, మాట మందలింపు, నా అన్న భావం ఉంటుంది కదా. కాబట్టి ఖచ్చితంగా నిజంగా ఎవరికైతే ట్రూ లవ్ ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మీద ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు ఎవరికి ఉంటుందంటే ఎవరైతే లైక్ చేస్తారో ఫ్యామిలీని ఎక్కువ ఎమోషన్తో ఎవరైతే బైండ్ అయి ఉంటారో వాళ్ళకి ఆ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది అనమాట. కానీ నేటి తరం ఇచ్చే స్టేట్మెంట్ ఏంటి అంటే, నేను 80s లేండి, ఇప్పుడు 90s ఆ జనరేషన్ ఇచ్చే స్టేట్మెంట్ ఏంటి అంటే zero expectation zero pain అంటారు ఫ్రెండ్స్. నేనైతే అగ్రీ చేయను. మనం ఎక్స్పెక్ట్ చేద్దాం, లవ్ అండ్ అఫెక్షన్ ఎక్స్పెక్ట్ చేద్దాం, ఆదరణ ఎక్స్పెక్ట్ చేద్దాం. వాళ్ళు ఇవ్వలేదా ఓకే, కొంచెం లోపల బాధ ఉంటుంది, కానీ మన సైడ్ నుంచి మనం ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సింది మనం ఇవ్వాలి ఫ్రెండ్స్, అంతే. అప్పుడే కదా ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ బైండప్ అవుతాయి. కాబట్టి ఈ స్టేట్మెంట్తో ఎవరు అగ్రి అవుతారు, ఎవరు అగ్రి కారో కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ మీరు షేర్ చేయండి. నా ఒపీనియన్ అయితే ఇదండి. నిజమే, నాకు కొంచెం ఎమోషన్స్ ఎక్కువ, ఫ్యామిలీ మీద కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే ఈ జనరేషన్ ఏమనుకుంటున్నారంటే, ఎక్స్పెక్టేషన్ అంటే అమ్మో వీళ్ళతో ఎక్కువ అఫెక్షన్గా ఉంటే మమ్మల్ని ఏమన్నా మనీ అడుగుతారేమో, మా నుంచి ఏమన్నా కోరుకుంటారేమో. మనీ అయినా ఫ్రెండ్స్ మన జీవితాన్ని లీడ్ చేసేది కాదండి. మనం బాధలో ఉన్నప్పుడు ఒక ఆదరించే ఒక మాట, మనం దుఃఖంలో ఉన్నప్పుడు నేనున్నానని చెప్పే ఒక ధైర్యమైన మాట, మనకు అవసరం అనుకున్నప్పుడు అక్కడ మన కోసం నిలబడే ఒక మనిషి, ఒక తోడు చాలు. అంతకుమించి మనం ఏం కోరుకుంటామండి? మనకు కూడా తెలుసు కదా మన లిమిట్స్. కాబట్టి నేనైతే ఈ స్టేట్మెంట్ని అగ్రీ చేయనండి. ఓకేనా? చూడండి, మన కర్రీ ఆల్మోస్ట్ బాగా కుక్ అయింది. ఇప్పుడు దీంట్లో నేనేం చేయబోతున్నానంటే కొంచెం కారం, ఓకేనా, కొంచెం కారం వేసుకుంటానండి. నా కారం కూడా అయిపో వస్తుంది, కారం పట్టించుకోవాలి. నేను ఎలా పట్టించుకుంటానో కారం కూడా మీకు చూపిస్తాను. కొంచెం కారం వేసేసుకొని, కారం వేసుకున్నప్పుడు మనం ఏం చేయాలి, కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అలా కొడితే కుండ పగిలిపోద్దో ఏమో. మరీ నేను లో ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నానండి. ఆమె చెప్పింది కదా పేలుతుందని భయంగా ఉంది. ఓకేనా? చూడండి బాగా కలర్ఫుల్గా ఉంది కదా. కొంచెం ఇలా ఫ్రై అవనిచ్చి మనం కొంచెం వాటర్ పోసేసుకుందాం. ఆ వాటర్లో ఈ ఉల్లిపాయ, ఈ ఆనియన్, ఈ టమోటా అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో చింతపండు పులుసు వేసేసుకొని బాగా బాయిల్ వచ్చిన తర్వాత మన వడలు తీసి వేసుకోవడమే. ఓకేనా? చూడండి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. పక్కన కూడా కొంచెం రైస్ పెట్టేసుకున్నానండి. వేడి వేడి అన్నం, మంచి వడకర్రీ. ఇది ఎక్కువ ఎవరు చేసేవాళ్ళంటే మా అత్తమ్మ ఎక్కువ చేసేది ఫ్రెండ్స్. ఆమెకి ఎంత బాగా ఎంత టేస్ట్గా చేస్తుందంటే, మళ్ళీ దీంట్లో ఎగ్స్ కూడా వేస్తుంది. ఎగ్స్ వడలు చాలా బాగా వండుద్దామ. పప్పు చేయడంలో కూడా మా అత్తమ్మ చాలా స్పెషలిస్ట్. ఆమె దగ్గర నుంచి నేర్చుకున్నా ఈ రెసిపీ నేను. ఓకేనండి, కొంచెం ఉడకనిద్దాం.
చూడండి, బాగా వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు చూడండి, ఈ చింతపండు పులుసు పోసేసుకుంటున్నానండి. మంచిగా ఈ కర్రీ స్పైసీగా, పుల్ల పుల్లగా, కారకారంగా బాగుంటుంది. కొంచెం వెదర్ కూల్గా ఉంది కదా, వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. బాగుందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా కొంచెం బాయిల్ వచ్చాక నేను ఈ వడలు వేసేసుకుంటాను. ఇంకా దింపబోతున్నాం అనేటప్పుడు వేసుకోవాలి. ముందు వేసుకున్నాం అనుకోండి, అవి మెత్తగా అయిపోతాయి. ఓకేనా అండి? చూడండి, బాగా పులుసు అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి నేను మసాలా వడలు అయితే వేసేసుకుంటున్నానండి.
శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
చూడండి, మసాలా వడలు అయితే వేసేసుకున్నాను.
ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు?
ఎమ్మీగా ఉంది కదా ఆ కలరు, ఆ వడలు, స్మెల్ కూడా చాలా బాగుందండి.
ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థిస్తున్నారా? కనీసం 2 నిమిషాలైనా దేవుని వాక్యాన్ని చదువుకున్నారా?
మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది.
అవునా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా?
మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా అండి?
ఈ ఉదయకాలం కుటుంబ ప్రార్థన జరిగిందా?
చేసుకున్నారా ఎప్పుడైనా?
ఈరోజు అరుణోదయపు దినాన లేచి ఎవరెవరు ప్రార్థన చేస్తున్నారు?
ఇదైతే మా అత్తమ్మ రెసిపీ. పెళ్ళైన కొత్తల్లో అత్తమ్మ పప్పు ఇలాంటి కూరలు, ఈ వడ పులుసు, ఎగ్ కర్రీ ఇవి ఎక్కువ చేసి పెట్టేదండి నాకు.
కుటుంబ ప్రార్థన చేస్తున్న ప్రతి అరుణోదయాన్ని దేవుని ఇక్కడ ప్రతి కుటుంబం కింద కామెంట్ బాక్స్లో రాయండి.
అత్తమ్మ దగ్గరే నేర్చుకున్నా.
మీ ప్రార్థనా జీవితాన్ని ఇతరులకు తెలుసుకుని వారు ఇన్స్పైర్ అవ్వడానికి, మీరు కూడా ఉండటానికి ప్రభావం చూపిస్తారు.
ఇది బాగుంది కదా, మంచిగా బ్యూటిఫుల్గా ఉడుకుతుంది. ఒక పక్కన రైస్ అయితే పెట్టుకున్నానండి.
మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మరి అద్భుతమైన సందేశాన్ని విందాం.
నేను ఈ మధ్య కుక్కర్ వాడట్లేదు ఫ్రెండ్స్, రైస్ కుక్కరు ఇట్లా వంచుకుంటున్నా. చూడండి, ఈ కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది.
నాకు కావాలి.
చూడండి, చాలా స్వీట్ అండ్ షార్ట్ రెసిపీ కదా. దించేసుకుంటున్నానండి. దించేసుకొని డిష్ అవుట్ చేసి మీకు చూపిస్తాను. ఓకేనా?
నేను కూడా లేదు.
ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, వడ కర్రీ
తన మనస్సులో
పులుసు పులుసుగా ఎంత బాగుందో.
ఒకరోజు యోబు దగ్గరకు వచ్చి దేవుడు ఒక విచిత్రమైన
ఓకేనా? మంచిగా భలే ఫ్లేవర్ వస్తుందండి. ఈ మాత్రం పులుసు ఉండాలి. ఈ మాత్రం పులుసు ఉంటేనే అది బాగుంటుంది. ఎందుకంటే వడ ఆ పులుసునంతా అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి. ఓకేనా? ఒక పిక్తి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే please share, like, subscribe friends. Bye friends, have a nice day.